హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి మేము బయటికి వెళ్తున్నాం. నేను మా వారు అయితే.
రైలు
ఇక్కడ చూడండి, రైల్వే ట్రాక్ పక్కనే ఉంది. ఇక్కడ దిగమెట్టకైతే వెళ్తున్నాము, అది కూడా పద్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఓకేనా?
రైలు
దిగ్నాయి. అదిగోండి ట్రాక్ చూడండి, పక్కన ట్రాక్. ఇదిగోండి, ఇది వచ్చేసి హై స్కూల్, జిల్లా పరిషత్ స్కూల్.
మా ఆయన చదివిన ఇది మా ఊరు
ఇక్కడ వచ్చేసి ఇంకా మా ఊరు స్టార్టింగ్. ఇక్కడ నుంచి దిగమెట్ట వచ్చేసి 10 కిలోమీటర్లు.
Car stand.
ఇది కార్ స్టాండ్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో నీళ్ళ ట్యాంక్ అయితే ఆగింది, వాటర్ ట్యాంకు. ఇక్కడ ఏదో గొడవ అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి చర్చ్. ఈ రూట్కి చర్చిలు ఎక్కువ, 3 చర్చిలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక చర్చి పోయింది కదా, కొద్ది దూరం పోయాక ఇంకో చర్చ్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ ఒక చర్చ్ వచ్చేసింది చూడండి. ఇప్పుడు పిల్లలు అయితే స్కూల్ నుంచి వెళ్తున్నారు. 5 అయింది కాబట్టి టైము.
ఇది బ్రిటిష్ వాళ్ళు
బ్రిటిష్ కాలంలో కట్టిన చర్చ్ ఇది చూడండి, చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ అంట.
ఫేమస్. ఇది మా ఊరు దర్గా. ఇది మిలిటరీ క్యాంటీన్
ఈ military canteen, military hospital, military hospital దగ్గర
hospital. మా బయట మా దుర్గా, మా పనామ
ఇక్కడ వచ్చేసి ఇది ఈద్గా. ఇదిగోండి, ఒక పక్కన ట్రాక్, ఇక్కడ ఈద్గా.
పొద్దు పొద్దు మా పనామ, ఈమె మా పనామ దుర్గా.
ఇక్కడ వచ్చేసి పుల్లమ్మ.
పుల్లమ్మ, హాయ్ పుల్లమ్మ, రేపు వస్తావు వీడియోలో.
యాడికి పోతున్నావు? పనిచేసి పుల్లమ్మ అయితే ఇంటికి వెళ్తుంది. ఇటే పుల్లమ్మ ఇల్లు కూడా. సైకిల్ మీద ఇంత దూరం నుంచి మా ఇంటికి వచ్చి పని చేసిపోయింది.
ఇది మా ఊరు దాటుతానే బ్రిడ్జ్ వస్తుంది.
ఇక్కడ వచ్చేసి చూడండి బ్రిడ్జ్. మా ఊరు కొద్దిగా ఎంట్రన్స్ దాటంగానే బ్రిడ్జ్ అయితే వచ్చింది.
అటు నుంచి వచ్చి లింగా నుంచి వచ్చేటప్పుడు స్టార్టింగ్ బ్రిడ్జి
అదిగోండి బ్రిడ్జి. ఇది ఇక్కడ వచ్చేసి వర్షం పడినప్పుడు ఫుల్గా అయితే వాటర్ వచ్చేస్తాయి.
పై దాకా వస్తుంది.
పై వరకు కొద్దిగా తక్కువ ఉంటుంది అంతే, అంటే 2-3 సంవత్సరాలకు ఒకసారి అట్లా ఎక్కువ వస్తాయి వర్షాలు ఎక్కువ పడినప్పుడు. అక్కడ ఒక చర్చి చూసాం, మళ్ళీ రెండో చర్చి ఇది వచ్చేసి,
ఇది హైవే, గుంటూరు అనంతపురం హైవే. ఇది
ఇది మూడో చర్చి. చెప్పాదా ఈ రూట్కి చర్చిలు ఎక్కువ అని. ఇది మూడో చర్చి. ఇది వచ్చేసి మిలిటరీ వాళ్ళది,
క్యాంటీన్, మిలిటరీ హౌస్,
మిలిటరీ వాళ్లకు ఇచ్చిన హౌసెస్. ఇది హైవే. ఇదిగోండి, నంద్యాల, కర్నూలు, హైదరాబాద్, ఇదే హైవే. ఇదిగోండి కుక్క చూడండి, రోజు మా వారు వచ్చినప్పుడల్లా మేము రోడ్డు మీద పోతా ఉంటేనే గోల గోల చేసిద్ది ఇక్కడ మా వారి కేక ఇనంగాలనే. ఇక్కడ వచ్చేసి ఎప్పుడన్నా మేము బయటకు వచ్చి టిఫిన్ చేస్తా అని చెప్పా కదా, ఊరు బయట ఇక్కడ అన్నమాట. మేము ఈ టిఫిన్ సెంటర్లో టిఫిన్ అయితే చేసేస్తాం. ఇక్కడ వచ్చేసి ఫంక్షన్ హాల్. మా ఊర్లో పెద్ద ఫంక్షన్ హాల్ అంటే ఇదేనేమో.
చిత్రాల.
Chitrala function hall. ఓకేనా? మేము ఎప్పుడన్నా బయటికి వెళ్ళాలి అలా చల్లగాలి కంటే ఇక్కడ చూడండి దోసకాయలు దాని నిండా ఉన్నాయి. ఇంకా టిక్కీలు టిక్కీలు అయితే ఉన్నాయి. మిరగాయలు అలాంటివన్నీ కోసి ఇలా తూకాలు పెట్టేసి ఇవి గుంటూరు దాకా వెళ్తాయి ఇక్కడ నుంచి. అదిగోండి అక్కడ ఒకటి ఉంది చూడండి, ఇక్కడ కూడా వెయిట్ పెడుతున్నారు పొలాల్లో నుంచి తెచ్చి.
ఫోన్
మా వారు బయటికి వెళ్ళేది ఇదో ఒక రూటు, హైవే కాబట్టి బస్సులు ఏమో పోతున్నాయి. ఇక్కడ చూడండి బొమ్మ ఏమో ఆగిపోయినట్టు, వినాయకుడు బొమ్మలు చేసి ఉంటారు కదా, అవి అయితే మిగిలిపోయిన బొమ్మలు ఎన్ని ఉన్నాయి చూడండి ఇక్కడ,
5 సంవత్సరాలు
పోయిన సంవత్సరం చేసినాయి. ఇక్కడ వచ్చేసి ఇదంతా రైస్ మిల్గా, ఇదిగోండి ఇక్కడ రైస్ మిల్, ఇక్కడ వచ్చేసి రైస్ మిల్.
రైస్ మిల్లే, SVR rice mill.
ఇది వచ్చేసి డాబా, అంటే ఇది ఆగిపోయింది.
పోతుంటే మా సబ్స్క్రైబర్స్ సోదరి వీళ్ళు మా సబ్స్క్రైబర్
ఈ పెట్రోల్ బంకులో ఇంతకుముందు పెట్రోల్ కొట్టించాము, ఇప్పుడైతే బంద్ చేశారనుకుంటా, లేదు. మన సబ్స్క్రైబర్ ఒక ఆవిడైతే బండి మీద వెళ్తా ఆగింది, వీడియో అయితే తీయలేదు ఎందుకులే అని చెప్పేసి.
వాళ్ళు ఆయిల్ కావాలి.
ఇక్కడ వచ్చేసి గవర్నమెంట్ పట్టు పరిశ్రమ లోపలైతే ఉంది గేట్ అని. ఇక్కడ వచ్చేసి పల్లి వచ్చే ముందుగా జగన్ కాలనీ అయితే వచ్చేసింది చూడండి.
మోడంపల్లి, మోడంపల్లి వాళ్ళు లేఅవుట్,
ఇక్కడ మొత్తం సెంటున్నర ఇల్లులు. ఇక్కడ వచ్చేసి చెరుకు మిషన్. ఇల్లులు చూడండి బాగున్నాయి. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది ఊరి బయట కాబట్టి. ఈ ఊడలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి ఈ చెట్టుకి, ఎన్ని సంవత్సరాల చెట్టు.
తెలంగాణ
ఇక్కడ ఏదో బస్సు అయితే ఆగింది టీ అది తాగటానికేమో, టూరిస్ట్ బస్సు. ఇదిగోండి ఆడవాళ్ళందరూ ఆగి టీ అయితే తాగుతున్నారు ఇక్కడ. ఇలా ఊరి బయట ఆగి తాగితే చాలా బాగుంటుంది. మేము ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఇలాగే ఆగుతాము, అది టేస్ట్ ఉండని లేకపోనియండి.
సేమ్ కాలనీ
ఇక్కడ చూడండి ఇది ఎంత పెద్ద చెట్టు, ఏ 100 సంవత్సరాల చెట్టు ఇది, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇది చిక్కుడుకాయలు చేను, మటకాయలు, అదే ట్రాక్, రైల్వే ట్రాక్ పక్కన ఇటు పొలాలు, మధ్యలో రోడ్డు. ఇది వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళ హోటలే
అభిలాష్.
అభిలాష. చెట్లు చూడండి అటు ఇటు చెట్లు, పెద్ద చెట్లు, అసలు వాతావరణం చాలా బాగుంటది ఇక్కడ.
చల్ల నీడలు, మా వాతావరణమే వేరు.
ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు, ప్రశాంతంగా ఉండాలంటే మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి ఒక 3 కిలోమీటర్లు వస్తే పల్లి, అక్కడ నుంచి మొత్తం 10 కిలోమీటర్ల వరకు బాగుంటుంది ప్లేస్.
అడవి స్టార్టింగ్ నల్లమల్ల,
ఇంకా 10 కిలోమీటర్లు దాటినప్పటి నుంచి ఫుల్ అడవి, నల్లమల ఫారెస్ట్ చాలా బాగుంటుంది.
నల్లమల్ల మరి
నంద్యాల వచ్చే వరకు
మా ఇంటికి అర కిలోమీటర్ దాటితే మా ప్రకృతి
గ్రీనరీ చాలా బాగుంటుంది, కళ్ళకి చాలా మంచిది కాబట్టి మా వారు రోజు బయటికి వస్తారు ఇటు. నేను ఎప్పుడన్నా ఒకసారి ఎలా వచ్చినప్పుడు వీడియో అయితే తీస్తున్నాను. ఆ పక్క అయితే అరటి పళ్ళ తోట అయితే ఉంది
పల్లె వస్తుంది. హాయ్ గాయస్,
పల్లె ముందుగా.
ఇదిగోండి పల్లె అయితే వచ్చింది. ఇక్కడ ఒక చర్చ్ వచ్చింది. ఇది పాత చర్చి, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ వచ్చేసి పల్లె ఎంటర్ అయిపోయాము. ఇదిగోండి పల్లె. ఇక్కడ ఒక చర్చి. దేఖలేదు. పల్లె అయితే దాటేసాము. ఇదిగోండి పల్లె దాటి ఇప్పుడైతే భీమలింగేశ్వరం గుడి అయితే వచ్చింది. పల్లె దాటాక ఇక్కడ వచ్చేసి పొలాలు అయితే, ఇంతకుముందు ఇక్కడ పొలాల దగ్గరకు వచ్చాము కదా, చిక్కుడుకాయ చేను, మటకాయల చేను రెండు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి చూడండి. ఇదిగోండి భీమలింగేశ్వరం గుడి వచ్చే ముందు అయితే బ్రిడ్జ్ అయితే వచ్చింది.
పళ్ళ దాటాను.
బ్రిడ్జి పై నుంచి ఇదిగోండి పొలాలు చూడండి. ఇదిగోండి గుడి అయితే వచ్చింది. చాలా పురాతనమైన గుడి ఇది కూడా, చాలా ఫేమస్ అంట
భీమలింగేశ్వరం ఇప్పుడు 100 ఏళ్ళ కింద పైన మాట.
భీమలింగేశ్వరం గుడి. 100 ఏళ్ల క్రితం గుడి అంట, చాలా మహిమగల గుడి ఇది. తోట అయితే ఉంది చూడండి. ఇప్పటికి 2 తోటలు పోయాయి, ఇది వచ్చేసి మూడో తోట.
పిఆర్ కాయ పిఆర్
దిగమెట్ట అయితే వచ్చేసింది చూడండి. ఇక్కడ వచ్చేసి అన్ని దిగమెట్టలు, ఇవన్నీ అమ్మేటి చాలా బాగుంటాయి ఐటమ్స్ ఇక్కడ. కార్లలో వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు ఎక్కువ ఆగి తీసుకుంటూ ఉంటారు. ఇటు నంద్యాల వెళ్ళే వాళ్ళు, మనం అన్నీ అదే హైవే కాబట్టి మేము కూడా ఎప్పుడన్నా తీసుకుంటానే ఉంటాం వచ్చినప్పుడల్లా.
కర్నూలు, హైదరాబాద్
ఇదిగోండి పద్మ దగ్గరకు అయితే వచ్చేసాము. పద్మ షాప్ ఇదిగోండి. బజ్జీలు, పునుగులు. పునుగులు అయితే చేసింది. పునుగులు తినేసాము. ఇప్పుడైతే టీ తాగేస్తున్నాం. ఇంట్లో వేసినావా? సర్లే పద్మ పోయేస్తా అయితే.
ఫోన్ भी पता नहीं लक्ष्मी पता नहीं.
పద్మ దగ్గరికి అయితే వెళ్ళేసాం. వెళ్ళి పునుగులు అయితే తిని టీ అయితే తాగి వచ్చేస్తున్నాం. రిటర్న్ గిద్దలూరు అయితే వచ్చేస్తున్నాం. ఓకేనా? ఇదిగోండి ఇక్కడైతే ట్రైన్ అయితే వచ్చేస్తుంది చూడండి. అబ్బో
ఎంత ఎన్ని
ఒక కత్త
ఎల్నయా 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 ఒక 10 పీచు పీచు రావాలా.
రసాలు ఒరిజినల్ కాదన్నా ఇవి.
తిను కాయ తిను.
తిన్నాంలే, చూసినాం.
పొద్దున పొద్దున
కైసా
మచ్చ రావడమే మచ్చంగా.
మంచి.
మనిషి ఎక్కుతావు పైకి పని.